రైతు వారీగా వచ్చి ఎవరన్నా చూసుకుంటా అంటే 1 డే కాకపోతే 2 డేస్ చూసుకోండి, 4 పూట్ల పాలు చెక్ చేసుకోండి, మేము చెప్పిన పాలు ఉంటే గేదెని తీసుకెళ్ళండి. ఇది వచ్చేసి ఇప్పుడు దీని మదరు ప్రెగ్నెంట్ ఉంది, ప్రెగ్నెంట్తో ఉంది.
ప్రెగ్నెంట్తో ఉంది. ఓకే ఓకే, అన్నీ కూడా మనకి 8 months 9 months ఉంటాయా? 9 months 10 months 11.
9 months 10 months 10 months అంతే.
ఓకే, ఇవన్నీ కూడా చూసుకోవచ్చు దూడలు. ఎన్ని నెలల సూడితో ఉంది ఇది?
6 months pregnant.
6 months pregnant. Okay, ఇప్పుడు పాలు ఇస్తుందా?
Present ఇప్పుడు 5 5 litre 5 5 6 6 litre పాలు ఇస్తుంది.
పాలు ఇస్తుంది. ఓకే,
5.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ నాగోల్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత ఉన్నాయనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. అట్లాగే ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా ఉన్నాయని చెప్పారు, అది కూడా చూపిస్తా. ఫుల్ వీడియో అయితే చూడండి. నమస్తే అండి, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ ఒకసారి రైతులకు చెప్పరా?
నమస్తే అన్న, నా పేరు జయప్రకాష్ అన్న.
ఓకే
మాది ఇక్కడ నాగోల్ dairyfarm, కళ్యాణ లక్ష్మికి నియర్ బై 500 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది.
ఓకే
మన దగ్గర వచ్చేసి 2 లోడ్లు జాఫరాబాదీ అయితే ఉన్నాయి, జాఫరాబాదీ ఉన్నాయి.
ఓకే, 2 లోడ్లు జాఫరాబాద్. ఓకే,
ఒక 10 యానిమల్స్ haryana నుంచి murra 6 months 3 months 4 months pregnancy ఉన్నాయి, ప్రెగ్నెన్సీ ఉన్నాయి.
ప్రెగ్నెంట్ ఉన్నాయి. ఓకే,
ఒక 2 యానిమల్స్ అయితే 9 months pregnancy కూడా ఉన్నాయి, heavy సైజులో అయితే.
9 month pregnant, heavy size. Okay, present అయితే మనకు ఒక అంటే 2 లోడ్లు అంటే ఒక 20 గేదెలు అయితే ఉన్నాయా?
మన దగ్గర 19 యానిమల్స్ ఉన్నాయి ప్రజెంట్ అయితే.
ఓకే, చూసుకోవచ్చు. 20 అయితే జాఫరాబాద్, అట్లాగే మనకి ప్రెగ్నెంట్ కూడా ఉన్నాయని అవి కూడా చూపిస్తా. పూర్తి వీడియో చూడండి. ఒక్కొక్కటి ఒకసారి చూపించారా రైతులకి. చూసుకోవచ్చు, బఫెలోస్ అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం. ఇది దీని గురించి అయితే మనం మాట్లాడదాం. మొత్తం కూడా జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన 20 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. అట్లాగే ప్రెగ్నెంట్ కూడా ఉన్నాయి, చూపిస్తాను నేనైతే. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ప్రకాష్, దీని గురించి ఒకసారి చెప్పారు డీటెయిల్స్.
అన్న ఇది థర్డ్ లాక్టేషను, మూడో ఈతలో ఉంది.
మూడో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా
పాల కెపాసిటీ వచ్చేసి పర్ టైం 9 లీటర్స్ ఉంది ఇప్పుడు.
9 లీటర్లు ఉంది. ఓకే, ఇప్పుడు ఎన్ని రోజులు అయింది డెలివరీ అందాదా?
ప్రజెంట్ 1 వీక్ 9 డేస్ అవుతుంది ఇది అని ప్రజెంట్ 9 డేస్ అవుతుంది.
ఓకే, 9 days అయితే అవుతుంది. ఓకే, అన్నీ కూడా మనకి
ప్రజెంట్ ఇప్పుడు దీని దగ్గర 8 litres morning 8 evening 8 రెడీ ఉన్నాయి.
రెడీగా ఉన్నాయి. ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ అయితే 18 లీటర్లు.
18 లీటర్లు ఎక్కువ ఎక్కువ రైతులకు చూపించుకుంటుంది.
ఇప్పుడైతే మనకి 16 లీటర్లు చూపిస్తారు రైతులు కావాలంటే. ఓకే, రైతులు కావాలంటే చూపిస్తారు. 16 లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి. ఆ 9 రోజులు అయితే డెలివరీ అయిందని చెప్తున్నారు. ఇక్కడ చూసుకోండి, సైజ్ చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మూడో ఈతలో ఉంది, జాఫరాబాద్ బ్రీడ్ సంబంధించింది. గుజరాత్ నుంచి అది లోడ్ దిగాయని, 2 లోడ్లు అయితే దిగాయని చెప్పారు. అన్నీ సెట్ అయ్యాకే అమ్ముదామని చెప్పేసి వీళ్ళైతే మొత్తం అయితే సెట్ అయ్యాయి. పాలు అయితే చూసుకోవచ్చు కదా ఇప్పుడు ప్రకాష్?
ఇప్పుడు పాలు సెట్ చేసుకోవచ్చు అన్న.
పాలు చెక్ చేసుకున్న తర్వాత రైతులు ఇక్కడ ఉండండి, 2 పూటలు పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, దీని గురించి కూడా మనం అడుగుదాం ఒకసారి. అన్ని కూడా జాఫరాబాద్ చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు మీరు అన్ని కూడా. ఇది ఒకసారి దీని గురించి చెప్పరా ప్రకాష్?
ఇది కూడా థర్డ్ లాక్టేషన్ అన్న.
మూడో ఈతలో ఉంది, దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఇది?
ఇది ఈయన ఇప్పుడు 4 రోజులు అవుతుంది, ఇది 4 డేస్ అవుతుంది.
4 days అవుతుంది, జస్ట్ 4 రోజులు అయితే. జున్ను పాల మీద ఉందా ఇప్పుడు?
జున్ను పాలు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉదయం 5 సాయంత్రం 5 ఇస్తుంది.
జున్ను పాలు ఎన్ని ఇస్తుంది అందాదా? ఓకే, ఉదయం 5 సాయంత్రం 10 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి.
సాయంత్రం 5 10 లీటర్లు అయితే 6 రొమ్ములు ఉన్నాయి, 6 రొమ్ములు ఉన్నాయి దీనికి, 6 రొమ్ములు ఉన్నాయి.
యాక్చువల్ milk కెపాసిటీ 6 రొమ్ములు ఉన్నాయా? ఓకే, 6 రొమ్ములు ఉన్నాయి, 6 వస్తున్నాయి, 6.
6 నుంచి పాలు వస్తుంటాయి.
ఓకే, 6 రొమ్ముల నుంచి కూడా పల్టావాయి, 6 రొమ్ముల నుంచి కూడా పాలు వస్తున్నాయి, చూసుకోవచ్చు.
ఇది మనకి మూడో ఈత పడ్డా, మూడో ఈతలో ఉంది.
మూడో ఈత.
ప్రజెంట్ అయితే మూడో ఈతలే ఉన్నాయి.
అన్నీ మ్యాక్సిమం మూడో ఈతలే ఉన్నాయన్న.
ప్రజెంట్ మనకి ఎన్ని ఇస్తుంది జున్నుపాలు?
ఒక్కటే మనకి తొలి ఈతలో ఉంది.
తొలి ఈతలో ఉంది. జున్నుపాలు ఎన్ని ఇస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు ప్రజెంట్ 5 లీటర్లు ఉన్నాయి జున్ను పాలు.
5 లీటర్లు, 5 5 ఇస్తున్నాయి జున్ను.
5 5 అయితే జున్ను పాలు ఉన్నాయి.
యాక్చువల్ milk కెపాసిటీ ఎంత వరకు పోవచ్చు?
7-8 వరకు ఉండొచ్చు అన్న.
7-8 వరకు. ఓకే, 7-8 వరకు అయితే పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు. ఇప్పుడైతే 5-5 లీటర్లు జున్ను పాలు ఇస్తుందంట.
5-5 లీటర్లు జున్ను పాలు ఇస్తుంది.
చూసుకోవచ్చు మీరు, 6 రొమ్ముల నుంచి కూడా దారులు వస్తున్నాయని చెప్తున్నారు. చెక్ చేసుకోండి కావాలంటే, వీళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు. ఇక్కడైతే మొత్తం కూడా జాఫరాబాద్ అయితే 2 లోడ్లు దిగి అట్లాగే ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా అమ్మకానికి ఉన్నాయండి. రేట్లు కూడా అడుగుదాం ఒకసారి అయితే చూడండి, పూర్తి వీడియో అయితే చూడండి. ఇంకొక బఫెలో తీసుకొస్తున్నారు, దీని గురించి అడుగుదాం. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
మూడో ఈతలో ఉంది, సైజ్ చూసుకోవచ్చు మీరు. ఇది ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యి అందాదా?
ఇప్పుడు ఇది ఈయన మూడో రోజు
మూడో రోజు. ఇది కూడా జున్నుపాల మీదనే ఉంది.
జున్ను పాల మీదనే ఉంది.
ఓకే, ఎన్ని ఇస్తుంది జున్నుపాలు అందాదా?
ఇప్పుడు 5-5 ఇస్తుంది జున్ను పాలు.
5 5 ఇస్తుంది. ఓకే, ఇది కూడా మనకి 5 5 ఇస్తుంది.
జున్ను పాలు 5-5 ఇస్తుంది.
యాక్చువల్ milk కెపాసిటీ ఎంతవరకు పోవచ్చు?
దీని 7-8 లీటర్స్ ఉంటుంది అన్న.
7-8 లీటర్స్. ఓకే, ఇది కూడా 7-8 లీటర్లు పూటకి వచ్చే చెప్తున్నారు వీళ్ళు.
7-8 లీటర్స్ ఉంటుంది.
అన్ని కూడా గుజరాత్ నుంచి అయితే తీసుకొచ్చామని చెప్పారు మనకి ఇక్కడ. చూసుకోవచ్చు, ఎక్కువ చెప్పారు.
వాళ్ళైతే ఇంకెక్కువే చెప్పారు.
ఓకే
మనమైతే రైతులకి నమ్మకంగా అయితే 7-8 లీటర్స్ అయితే నమ్మకంగా ఇవ్వగలుగుతాం.
ఓకే, నమ్మకంగా 7-8 లీటర్స్ అయితే ఇవ్వచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది.
గ్యారంటీ.
చూసుకోవచ్చు, సైజ్ చూసుకోండి మీరు అన్నీ కూడా. మూడో అయితే ఇది కూడా థర్డ్ లాక్టేషన్ బఫెలో.
మూడో ఈత
మీరు కావాలంటే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి. నాగోల్ దగ్గర ఉన్నామండి ప్రజెంట్ అయితే మనకి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు, hyderabad నాగోల్ దగ్గర ఉన్నాం. ఇంకొక బఫెలో తీసుకొస్తున్నారు, దీని గురించి ఒకసారి చెప్పరా?
అన్న. ఇది థర్డ్ లాక్టేషను,
థర్డ్ లాక్టేషన్, దీని హైట్ చూసుకోవచ్చు మీరు, సైజ్ అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు.
సైజ్ అండర్ క్వాలిటీ.
ఎన్ని రోజులు అయింది ఇది డెలివరీ అందాదా?
ఇది ఈయన 5 days 6 days అవుతుందన్న.
5 to 6 days అవుతుందని చెప్తున్నారు. 5 నుంచి 6 రోజులు అయితే అవుతుందని చెప్పారు.
ఫస్ట్ తారీఖు
ఎన్ని పాలు ఇస్తుంది ఇప్పుడు? జున్ను పాలు అయిపోయినాయా?
ఇప్పుడు జున్ను పాలు అయిపోయినాయి అన్న.
జున్ను పాలు అయిపోయినా భయ్యా పల్టా
నిన్నటి వరకు జున్ను పాలు అయినాయి దాని దగ్గర. ఇప్పుడైతే 7 లీటర్స్ ఉన్నాయి దీని దగ్గర.
7 లీటర్లు ఉన్నాయి. ఓకే, మంచి పాలకు వచ్చినాయి.
7 లీటర్లు ఇప్పుడు మంచి పాలకు వచ్చినాయి.
ఓకే, 7 లీటర్లు అయితే పాలు అయితే రెడీ ఉన్నాయి.
ప్రజెంట్ రెడీ ఉన్నాయి.
పూటకు వచ్చేసి ప్రజెంట్ అయితే చూపిస్తా అని చెప్తున్నారు రైతులు. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకొక ఇదైతే మనకి మూడో అయితే యాక్చువల్ milk కెపాసిటీ అయితే 8 లీటర్ల పాలు ఇచ్చే గేదె కనబడుతుంది కదా, చూసుకోవచ్చు.
మూడో అవుతాను 8-8 ఇస్తాను.
ఇంకొక బఫెలో తీసుకొచ్చారు.
సైజులో ఇప్పుడు ఇది దానికంటే చిన్న సైజే కొట్టుద్ది.
ఇది సైజ్. ఓకే, పాలు.
కానీ పాల విషయంలో అయితే ఇప్పుడు 9-9 లీటర్స్ గ్యారంటీ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు ఓకే, ఎన్ని రోజులు అయింది ఇది డెలివరీ అందాదా?
ఇప్పుడు ఈయన 10 డేస్ అవుతుంది.
10 డేస్ అవుతుంది.
10 డేస్ అవుతుంది.
ఓకే, 10 రోజులు అవుతుంది. ఇప్పుడైతే 9 లీటర్లు రెడీ ఉన్నాయి పూటకి.
9 లీటర్లు రెడీ ఉన్నాయి పూటకి.
ఓకే, 9 లీటర్లు అయితే పాలు చూపించి తీసుకోవచ్చు.
పాలు చూపి
రైతులకు కూడా పాలు అయితే ఇక్కడ చూపించినాకనే మీరైతే మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ప్రకాష్ ఒక్కసారి రొక్కు రేట్ ఎట్లా ఉంటాయి మన దగ్గర?
మన దగ్గర ఇప్పుడు 1.2 నుంచి 2.2 వరకు ఉన్నాయన్న.
ఓకే, 1,20,000 నుంచి 2,20,000 వరకు చూసుకోవచ్చు.
1,20,000 నుంచి 2,20,000 వరకు ఉన్నాయి.
మొత్తం కూడా మనకి 1,20,000 నుంచి.
పాలు అయితే చెక్ చేసుకొని క్లియర్గా తీసుకోవచ్చు.
ఓకే, పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. 1,20,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయండి. 2,20,000 వరకు ఉన్నాయి. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు దాన్ని.
ఇది సెకండ్ లాక్టేషన్. ఇంకా
సెకండ్ లాక్టేషన్ ఉంది. గేదెని బట్టి ఉందండి రేట్ వచ్చేసి చూసుకోవచ్చు. మనకి బఫెలోని బట్టి ఉంటుంది. ఎక్కడైనా కూడా దాని క్వాలిటీ, దాని పాలిచ్చే కెపాసిటీని బట్టి కూడా మనకి రేట్ అనేది అయితే మారుతుంటుంది. స్టార్టింగ్ అయితే 1,20,000 నుంచి 2,20,000 వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. అది పాలిచ్చే దాన్ని బట్టి, ఈతని బట్టి కూడా మారుతుంటుంది. మొత్తం కూడా చూసుకోండి. బఫెలోస్ అయితే రెండు లోన్లు జాఫరాబాద్ రెడీగా ఉన్నాయండి. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, దీని గురించి కూడా మనం అడుగుదాం. చూసుకోవచ్చు, అన్ని కూడా ఈ రెండు లోన్ల జాఫరాబాద్ ఉన్నాయి. దీని గురించి చెప్పరా ప్రకాష్?
అన్న ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
మూడో ఈతలో ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇది డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది?
ఇది 1 వీక్ పైన అవుతుంది, 10 రోజుల వరకు అవుతుంది.
వారం పైన అవుతుంది ఇది డెలివరీ.
ఇప్పుడు ఒరిజినల్ milk వచ్చేసి దీని దగ్గర 8 లీటర్లు రెడీ ఉన్నాయి.
ఓకే, 8 లీటర్లు రెడీ ఉన్నాయి. పల్టా బాయ్, 8 లీటర్లు అయితే రెడీ ఉన్నాయి.
8 లీటర్లు రెడీ ఉన్నాయి.
టైంకి వచ్చేసి చూసుకోవచ్చు మీరు. గుజరాత్లో ఎక్కడి నుంచి తెచ్చారు ఇవన్నీ?
మన జూనాగఢ్ సైడ్ నుంచి రైతుల దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాం, నేరుగా రైతుల దగ్గరికి.
జూనాగఢ్ సైడ్ నుంచి తెచ్చారని చెప్తున్నారు. ఓకే, రైతుల నేరుగా రైతుల దగ్గర కొనుగోలు చేశారని చెప్పారు. ఇప్పుడైతే ఇది మనకి ఎన్ని లీటర్లు ఇస్తుంది?
8 లీటర్లు రెడీ ఉన్నాయి
8 లీటర్లు. 16 లీటర్లు అయితే రెడీ ఉన్నాయి ఇప్పుడైతే.
ప్రజెంట్.
చూసుకోవచ్చు, రైతులు అయితే వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. 16 లీటర్ల పాలు పిండుకొని చూసుకున్న తర్వాత రేటు మాట్లాడుకోవచ్చు. 1,20,000 నుంచి 2,20,000 వరకు ఉన్నాయి. రేటు విషయానికి వస్తే మాత్రం ఇక్కడ సూడి గేదెలు కూడా ఉన్నాయి. మీరైతే చూస్తుండండి, అది కూడా వీడియో చేస్తాం. దీని గురించి ఒకసారి చెప్పండి.
ఇది ఫస్ట్ లాక్టేషన్లో ఉంది, తొలితలో ఉంది.
తొలితలో ఉంది, పడ్డా చూసుకోవచ్చు మీరు.
ప్రజెంట్ 6-6 లీటర్లు పాలు రెడీ ఉన్నాయి.
6-6 లీటర్లు. ఎన్ని రోజులు అయింది ఇది డెలివరీ అందాదా?
6-6 లీటర్లు. ఇది 12 డేస్ అవుతుంది, 12 డేస్ అవుతుంది, 12 రోజులు అవుతుంది.
12 డేస్ అవుతుంది, 12 రోజులు అవుతుంది. ఇప్పుడైతే 6-6 లీటర్ రెడీ ఉన్నాయి. ఎంతవరకు పోవచ్చు అందాది యాక్చువల్ milk కెపాసిటీ?
దీనికి ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము అనుకోవడం 8-8 ఇస్తుంది అని తొలితలో అయితే.
తొలితలో. ఓకే, 8-8 అయితే ఇస్తుందని చెప్తున్నారు తొలితలో.
తొలితలో
ఇప్పుడైతే 6-6 ఉన్నాయి మనకి.
6-6 అయితే రెడీగా ఉన్నాయి.
ఎన్ని రోజులు అయింది ఇది మనకి?
ఇది 12 డేస్ అవుతుంది
12 డేస్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే 6-6 లీటర్లు పిండి చూసుకోవచ్చు. 4 దారుల నుంచి పాలు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు. బంధు భాయ్ చూసుకో, క్వాలిటీని బట్టి రేటు ఉన్నదండి ఇక్కడ. ఫస్ట్ ఈత తొలి ఈత buffalo ఇది జాఫ్రాలో. రైతుల దగ్గరికి వెళ్ళి నేరుగా కొనుగోలు చేసి వచ్చానని చెప్తున్నారు. ఈ గేదెలన్నీ కూడా మనకి గుజరాత్ నుంచి. దీని గురించి ఒకసారి చెప్పారా ప్రకాష్? ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాదా?
అన్న. ఇది సెకండ్ లాక్టేషను.
రెండో ఈతలో ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ బాగుందండి, చూసుకోవచ్చు సైజు.
ప్రజెంట్ దీని దగ్గర యాక్చువల్ milk కెపాసిటీ వచ్చేసి అయితే 20 లీటర్స్ ఎబోవ్ ఉంటుంది అన్న.
Okay, actual milk capacity ఓకే, 18 లీటర్లు రెడీ ఉన్నాయి.
present 18 litres ఉన్నాయి దీని దగ్గర, 18 లీటర్లు రెడీగా ఉన్నాయి.
పల్టా బాయ్, 18 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. గేదె వచ్చేసి ఇది ఎన్ని రోజులు అయింది డెలివరీ అందాదా?
ఇది ఆల్మోస్ట్ 15 డేస్ అవుతుందండి, 15 డేస్ అవుతుంది.
15 డేస్ అవుతుంది. ఇప్పుడైతే చూసుకోవచ్చా రైతులు?
18 లీటర్లు రెడీగా చూసుకోవచ్చు.
18 లీటర్లు అయితే రెడీగా చూసుకోవచ్చు అని చెప్తున్నారు. చూసుకోవచ్చు. 9 లీటర్లు, 9 లీటర్లు అయితే చూసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది.
ఇది థర్డ్ లాక్టేషన్.
థర్డ్ లాక్టేషన్లో ఉంది. ఇది ఎన్ని రోజులు అయింది డెలివరీ?
ఇది 12 డేస్ అవుతుంది అన్న, 12-13 డేస్ అవుతుంది మనకి.
12 డేస్ అవుతుంది. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి పాలు దీని దగ్గర?
దీని దగ్గర ఇప్పుడు ప్రజెంట్ 6.5 లీటర్లు ఉన్నాయి పూటకి.
6.5 పూటకి వచ్చేసి 6.5 లీటర్లు ఉన్నాయి.
13 లీటర్లు రెడీగా ఉన్నాయి.
ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ అయితే మనకి
ఇప్పుడు 15 లీటర్ల వరకు పెట్టుకోవచ్చు అన్న దీని దగ్గర అయితే.
15 లీటర్లు. ఓకే, చూసుకోవచ్చు. చిన్నగా ఉంది కాబట్టి మనకి పాలు బాగానే ఇస్తుంది, చూసుకోవచ్చు.
చిన్న సైజులో ఉంది. చిన్న రైతుల కోసం అని చెప్పేసి కూడా మేము పర్సనల్గా ఈ చిన్న వాటిని కూడా తీసుకురావడం జరిగింది.
తీసుకొచ్చారు. ఓకే, ఇప్పుడైతే మనకి 6 6 6.5.
అన్ని 6 6 6.5 6.5 13 లీటర్స్ ప్రజెంట్ రెడీగా ఉంది.
ఓకే, 6.5 కూడా రెడీ ఉంది, రెడీ ఉన్నాయి. 13 లీటర్స్ అయితే చూసుకోండి. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు.
మనం సపరేట్గా వేరే ఫీల్డ్ అలాంటివి అయితే ఏమి వేయమన్నా కల్లి చున్ని ఈ రెండు వాడతాం.
ఓకే,
ఈ రెండింటితోటి ఈ పాలు చూపించగలుగుతాం. ఇప్పుడు మనం రైతులు చూసుకోవచ్చు.
పాలు చూపించు. ఓకే, రైతులు ఎక్కడ చూసుకోవచ్చు. ఓకే, ఇగో ఈ buffaloes అయితే ఆగట్లేదు. ఇది రెండో ఈత కదా, రెండో ఈత పడ్డా ఇది చూసుకోవచ్చు.
ఇది రెండు అవుతుంది.
ఇది మనకి ఇప్పుడు ఎంత? ఇప్పుడు 9 లీటర్ రెడీ ఉన్నాయా?
18 లీటర్స్ రెడీ ఉన్నాయి అన్న.
ఓకే, ప్రకాష్, ఇదైతే మనకి 9 రెడీగా ఉన్నాయి ఇప్పుడు పాలు.
9 రెడీ అన్న.
9-9 లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు దీని దగ్గర. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్ని కూడా గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగిందని చెప్పారు. 2 లోడ్ల గేదెలు వచ్చాయి. అన్ని సెట్ అయిన తర్వాత వీళ్ళైతే సేల్ చేస్తున్నారు. అన్ని కూడా 15 రోజులు, 15 రోజులు అయింది అక్కడి నుంచి వచ్చి, 15 రోజులు అయితే అవుతుందని చెప్పారు గుజరాత్ నుంచి వచ్చి.
15 రోజులు అవుతుందన్న.
అన్ని కూడా పాలు తీసిన తర్వాతనే వాళ్ళు కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతనే వీళ్ళైతే సేల్ అయితే చేస్తున్నారు. మొత్తం కూడా 2 లోడ్లు ఉన్నాయండి జాఫరాబాద్. అట్లాగే ప్రెగ్నెంట్ కూడా మీకు చూపిస్తాం murra బ్రీడ్లో. ఇవైతే ఇదైతే 9-9 లీటర్లు అయితే పిండి చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాత మీరైతే పేమెంట్ అనేది చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. అన్ని కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అంటే 1,20,000 నుంచి 2,20,000 వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా సేల్కే ఉన్నాయండి. మొత్తం కూడా చూస్తున్న కనబడుతున్న మొత్తం బఫెలోస్ కూడా అమ్మకానికే ఉన్నాయి. అన్ని కూడా పాలు చెక్ చేసుకోండి. రైతులు ఇక్కడ ఉండడానికి అన్ని కూడా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ. ఇది బన్నీ బ్రీడ్ సంబంధించిన గేదె.
ఇది బన్నీ బ్రీడ్కి సంబంధించింది. ఇది ఒకటే ఉంది.
ఎన్నో అయితే ఉంటుంది అందాది?
ఇది మూడో ఈత అన్న, మూడో ఈత, Third lactation buffalo.
ఎన్నో అయితే? మూడో అయితే. Okay, third lactation buffalo. ఇది ఎన్ని రోజులు అయింది అందా డెలివరీ అయ్యి?
ఇది 20 డేస్ అవుతుంది.
పాలు తీసేశారా?
దీనికి పాలు అయిపోయింది, పాలు తీసి 20 డేస్ అవుతుంది.
పాలు తీసేసారు దీనికైతే. ఇప్పుడైతే 20 డేస్ డెలివరీ అయ్యి. పాల కెపాసిటీ అందా?
ఇప్పుడు 7 7 ఉన్నాయి.
7 7 7 లీటర్ల పాలు. ఓకే, మన పాలు తీసారు దీని దగ్గర.
ఇప్పుడు దీని దగ్గర కూడా పాలు తీసేశారు,
ఎన్ని దీని దగ్గర ఎన్ని?
ఇది ఫస్ట్ లాక్టేషన్ గేదె, తొలి ఈత గేదె.
తొలి అవుతుంది. ఇది ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యి?
ఇది 12 డేస్ అవుతుంది.
12 డేస్ అయింది.
ప్రజెంట్ అయితే 6 6 లీటర్స్ ఉన్నాయి, 6-6 లీటర్లు ఉన్నాయి.
ఓకే, ప్రజెంట్ 6-6 లీటర్లు ఉన్నాయి. 12 డేస్ అయితే అవుతుందని చెప్తున్నారు. చిన్న రైతులకు స్టార్టింగ్ మనకి 12 లీటర్ల నుంచి స్టార్టింగ్, 12 లీటర్ల నుంచా 20 లీటర్ల పాలు ఇచ్చేవి కూడా ఉన్నాయి.
చిన్న చిన్న రైతులకి 12 లీటర్లు, 12 లీటర్ల నుంచి రెడీగా ఉన్నాయి.
చూసుకోవచ్చు. మొత్తం కూడా 1,20,000 నుంచి 2,20,000 వరకు గేదె ఉన్నది.
20,000.
చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా.
ఇవన్నీ ఏంటంటే రైతు వారీగా అన్న, రైతు వారీగా తీసుకొచ్చిన గేదెలు.
ఇవన్నీ కూడా రైతు వారు తీసుకున్నారు మీరు. ఓకే, చిన్న సైజు కూడా ఉన్నాయి.
ఇది చిన్న సైజు కానీ పాలకు మాత్రం నెంబర్ 1.
రైట్, ఓకే, నేరుగా రైతుల దగ్గరికి వెళ్ళే కొనుగోలు చేసారు మీరు.
రైతుల దగ్గరికి వెళ్ళే.
ఓకే, చిన్న చిన్న గేదెలు ఉన్నాయి. అట్లాగే మనకి high milk heavy heavy size ఉన్నాయి. అట్లాగే చిన్న క్వాలిటీ కూడా, చిన్న రైతులకు సంబంధించిన గేదెలు కూడా అన్ని సేల్కు ఉన్నాయండి. ఇక్కడ ప్రెగ్నెంట్ అని చెప్పారు కదా, ఇప్పుడైతే ప్రెగ్నెంట్ చూపిస్తారు.
ఇది ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ అన్న, మూడో ఈతలో ఉంది.
మూడో ఈతలో ఉంది. ఎన్ని నెలల సుడితో ఉంది ఇది?
6 months pregnant.
6 months pregnant. Okay, ఇప్పుడు పాలిస్తుందా?
Present ఇప్పుడు 5 5 litre, 5 5 6 6 litre పాలిస్తుంది.
పాలిస్తుంది. ఓకే, పాలిస్తుంది.
5 5 6 6 లీటర్ల పాలిస్తుంది.
ఓకే, రెండు పూటలు కలిపి అయితే 5 5 5 5 ఇస్తుంది.
రెండు పూటలు. పూటకు 5 ఇస్తుంది, పూటకు 5 ఇస్తుంది.
పూటకు 5 ఇస్తుంది. ఓకే, 6 నెలల సూడితో ఉంది.
ఇప్పుడు 6వ నెల ప్రెగ్నెంట్.
పూటకు 5 లీటర్ల పాలు రెడీ ఉన్నాయి దాని దగ్గర. మూడో ఈత గేదె. ఇంకోటి ఇది కూడా 6 నెలల సూడితో ఉంది.
ఇది కూడా 6వ నెల చూడు.
ఇది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అందా?
ఇది దీని కాడ ఇప్పుడు ప్రజెంట్ 4 4 లీటర్ల పాలు ఉన్నాయి.
4-4 లీటర్లు ఉన్నాయి.
6వ నెల ఇది కూడా.
ఓకే, ఇది కూడా 6 నెలల సూడితో ఉంది. ఇది కూడా దీని దగ్గర 4-4 లీటర్లు రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
ఇది థర్డ్ మంత్ ప్రెగ్నెంట్ అన్న.
ఇది థర్డ్ మంతా?
ఇది third month second lactation గేదె.
okay okay ఓకే, అయిపోయింది.
ఫస్ట్ లాక్టేషన్ మన దగ్గర అయిపోయింది.
ఓకే, మన దగ్గరనే అయిపోయింది.
సెకండ్ లాక్టేషన్ ప్రజెంట్ 4 4 లీటర్ల పాలు ఇస్తుంది.
సెకండ్ లాక్టేషన్ ఎన్ని? థర్డ్ మూడో నెల. ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది? 4 నెలల లీటర్లు.
4 4 లీటర్లు ఇస్తుంది. మూడు బూరి లేదన్న, ప్రెగ్నెంట్ లేదు, పాలు ఇస్తుంది.
ఓకే ఓకే, ఇది లేదా బూరీ లేదా? బూరీ లేదు. ఓకే, ఇదైతే 4-4 లీటర్ల పాలిస్తుందని చెప్తున్నారు. ఇక్కడ అన్ని కూడా మనకి ఇది
ఇది ఇప్పుడు సెకండ్ మంత్ అన్న, Second month present 5 5 లీటర్లు.
Second month. Okay okay, అన్ని బుల్తో, మన బుల్తోనైనా క్రాసింగ్?
బుల్లితోటి అన్న, బుల్లితోటి.
బుల్తోనే క్రాసింగ్. ఓకే, చూసుకోవచ్చు మొత్తం కూడా. సూడిగా ఎన్ని ఉన్నాయి? సూడిగాయలు అన్నదా?
సూడి గేదెలు 10 ఉన్నాయన్న, 10 12 ఉన్నాయి.
10 ఉన్నాయి. ఓకే, 10 12. ఓకే, చూసుకోవచ్చు. ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయి. అట్లా ఇక్కడ ప్రెగ్నెంట్ చేసుకోవచ్చా ఇట్లా రైతులు వచ్చి ఇదే బుల్ ఇదే కదా?
ప్రెగ్నెన్సీ చెక్ చేసుకోవచ్చు. ఇదే బుల్లు,
ఓకే, దీంతోనే క్రాసింగ్ చేపిస్తున్నారు ఇక్కడ బఫెలోస్ వీళ్ళ ఫామ్లో వచ్చేసి.
దీంతో క్రాసింగ్ చేపిస్తుంది.
చూసుకోవచ్చు, బుల్ కూడా సైజ్ చూసుకోవచ్చు.
బుల్ సైజు కూడా చూసుకోవచ్చు.
మదర్ milk అందాజ ఎంత ఉంటుంది ఇది?
దీని కెపాసిటీ, మదర్ milk కెపాసిటీ వచ్చేసి 20 లీటర్స్ అన్న. మనం haryana నుంచి తీసుకొచ్చాం.
20 లీటర్స్ haryana నుంచి తీసుకొచ్చారు. ఓకే, చూసుకోవచ్చు. బుల్ కూడా ఈ బుల్తోనే క్రాసింగ్ అయితే అవుతున్నాయి గేదెలు వచ్చేసి.
మంచి స్పీడు బుల్లు.
ఓకే, బుల్ కూడా 8 month pregnant.
ఇది 8th month pregnant అన్న, 8th month pregnant.
Okay, 8 నెలలు.
దీని milk కెపాసిటీ వచ్చేసి 20 లీటర్స్ ఉంది. ప్రజెంట్ 8th month almost ఇప్పుడు మనకి 6 లీటర్స్ ప్రజెంట్.
సో రెడీ. ఓకే, ఇప్పుడు కూడా ఇస్తుందా?
పూటకు 3 3 ఇప్పటికీ ఇస్తుంది.
పూటకు 3 3 అయితే 8 నెలల సూడితో ఉంది.
8వ నెల ఇప్పటికీ పాలు ఇస్తుంది, 3-3 లీటర్లు.
8 నెలల సూడితో ఉంది. ఇప్పుడు కూడా పూటకి 3 3 పాలు ఇస్తుంది. 3 3 లీటర్ల పాలు ఇస్తుంది. చూసుకోవచ్చు. ఇది కూడా ఓకే సైజు ఉన్నాయి చూసుకోవచ్చు, అన్ని మంచి సైజు.
ఇది కూడా మంచి సైజ్ అన్న, మంచి సైజ్ ఉంది.
ఇది ఎన్ని నెలల సూడితో ఉంది?
ఇది 8th month pregnant, ఇప్పుడు పాలు ఆపేసింది.
8 month pregnant. ఓకే, పాలు ఆపేసింది. ఓకే, చూసుకోవచ్చు.
చెక్ చేసుకోవచ్చు రొమ్ములు.
ఇది 6 మంత్సా?
ఇది 6 మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది, సెకండ్ లాక్టేషను, రెండో ఈత.
ఓకే, 6 నెలలు, రెండో ఈత. ఓకే, ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఇప్పుడు ప్రజెంట్ 4-4 ఇస్తుంది.
4 4 ఇస్తుంది. ఓకే, అన్నీ కూడా ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు, చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ప్రెగ్నెంట్ చెక్ చేయించుకొని తీసుకోవచ్చు మనకు.
వీటి రేట్లు ఎట్లా ఉంటాయి అందాదా ఇప్పుడు ప్రెగ్నెంట్?
70 నుంచి అబోవ్ ఉంది, 70 1,00,000 1,10,000 వరకు ఉంది.
70, 70,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు. మనకి ప్రెగ్నెంట్ బఫెలోస్ రేట్ కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఉన్నాయి ఇక్కడ ఇవన్నీ.
ఇది 4th month pregnant, 4th month pregnant.
4th month pregnant. Okay, ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది?
ఇప్పుడు ప్రజెంట్ 5-5 లీటర్ల పాలు ఇస్తుంది, 5-5 లీటర్లు ఇస్తుంది.
5-5 లీటర్లు. ఓకే, 5-5 లీటర్స్ అయితే milk ఇస్తుంది.
5-5 లీటర్స్ ఇప్పుడు present ready ఉన్నాయి.
4th month ప్రెగ్నెంట్తో ఉంది. యాక్చువల్ milk కెపాసిటీ దాన్ని
అది మన దగ్గర 7 7 8 8 పిండిందండి.
8 8 పిండింది. ఓకే, 8 8 అయితే.
15 లీటర్స్ వరకు పాలు పిండింది.
ఓకే,
ఇది సెకండ్ లాక్టేషను, 9th month pregnant.
రెండో ఈత ఇది 9th month pregnant. Okay, ఇంకా ఎన్ని రోజులు?
మనకి ఫస్ట్ 9th month ఇప్పుడు ఇది.
9th month. Okay
ఇంకొక 10 డేస్ అయితే 10th month start అవుతుంది.
okay 10. ఓకే, పాల కెపాసిటీ మనం ఎంత డెలివరీ?
ఇది మన దగ్గర మన కాడ 6 6 ఇచ్చింది ఫస్ట్ లాక్టేషన్లో.
6 6 ఇచ్చింది. ఓకే, ఫస్ట్ లాక్టేషన్. ఇప్పుడైతే మనకి రెండో అయితే డెలివరీకి రెడీ ఉంది.
ఫస్ట్ లాక్టేషన్ డెలివరీకి రెడీగా ఉంది.
ఓకే, అన్నీ కూడా buffalo చూసుకోవచ్చు. ఇది కూడా ఉందా? ఇది 10th month ఉందా?
ఇది 10th month అన్న, 10th month.
okay,
ఇది మనకి 9th month middle వరకు పాలు ఇచ్చింది మన ఫామ్లో.
పాలు ఇచ్చిందా? ఓకే,
సో అందుకని కొంచెం ఒళ్ళు చేయలేదు. ఇప్పుడు 10th month
10th month. Okay, ఇప్పుడు మనకి ఇంకో 4-5 రోజులు డెలివరీ అవుతుందా?
ఇంకొక 10 days 15 days 15 డేస్లో రెడీ.
10 days time ఉంది. 10 డేస్లో డెలివరీ అవుతుంది. మనకైతే ఎన్ని లీటర్లు పెట్టుకోవచ్చు డెలివరీ అయితే?
దీనికాడైతే 20 లీటర్లు మనం మన ఫామ్లో తీసింది.
ఓకే, మన ఫామ్లో తీసిన వాళ్ళు చెప్తున్నారు. ఓకే, ఇది వచ్చేసి ఇది లేదు, 6 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది.
ఇది 6 మంత్స్ ప్రెగ్నెంట్.
ఓకే, 6.
దీనికాడ ఇప్పుడు ప్రజెంట్ 5-5 లీటర్ల పాలు ఉన్నాయి.
ఓకే, ప్రజెంట్ 5-5 లీటర్ పాలు ఉంది.
5-5 లీటర్ల పాలు ఉన్నాయి.
ఓకే, 5-5 లీటర్ పాలు ఉంది.
పాలు 6 నెలల సూడితోటి ఉంది.
6 నెలల సూడితో ఉంది. ఇది ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాత తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు.
ఈ బన్నీ గేదె ఈయన ఇప్పటికి 3 మంత్స్ అవుతుంది.
3 మంత్స్ అవుతుంది. Okay,
3 months అవుతుంది. ఇప్పుడు ఇది second month pregnant.
second month pregnant.
Second month pregnant.
Okay,
ఈయనాక నెల రోజులకే కట్టింది, సూడి కట్టింది.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే, మన సేమ్ బుల్లే. Okay okay ఓకే, చూసుకోవచ్చు.
బుల్లే, సేమ్ బుల్లే.
అన్ని బుల్తో క్రాసింగ్ చేపించిన బఫెలోస్ ఇక్కడ సేల్కి ఉన్నాయండి. ప్రెగ్నెంట్ బఫెలోస్ నాగోల్ దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే hyderabad. ఇది
ఇది ఇప్పుడు 3 months pregnant అన్న, థర్డ్ మంత్.
3 months pregnant. ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఇప్పుడు ప్రజెంట్ 6 6 ఇస్తుంది, 6 6 ఇస్తుంది.
6 6 6. ఓకే, 6-6 లీటర్ల పాలు అయితే ఇస్తున్నాయి. సో 3 months నుంచి మనకి 2 months నుంచి కూడా ఉన్నాయి. 3 months, 4 months, 6 months, 9th month అట్లా ఉన్నాయి అన్నీ కూడా.
ఇప్పుడు ఇది third month pregnant, third month pregnant Jafrabad.
ఇది third month. Okay, 3 నెలల చూడుతూ ఉంది. Okay,
దీని milk కెపాసిటీ వచ్చేసి 9 9 18 లీటర్స్ మన ఇప్పుడు పిండింది మన దగ్గర.
9 9 18 లీటర్లు. ఓకే, 8 8 ఇప్పుడు ప్రజెంట్ 6-6 లీటర్ల పాలు ఉన్నాయి.
ప్రజెంట్ 6-6 లీటర్ల పాలు ఉన్నాయి. ప్రజెంట్ 6-6 లీటర్ల పాలు ఉన్నాయి.
ఎన్ని నెలల చూడుతూ ఉంది ఇప్పుడు ప్రజెంట్?
థర్డ్ మంత్ 6-6 లీటర్లు రెడీ ఉన్నాయి.
థర్డ్ మంత్ ఉంది. 6-6 లీటర్లు రెడీ ఉన్నాయి. యాక్చువల్ milk కెపాసిటీ అయితే 18 లీటర్లు.
18 లీటర్లు.
18 లీటర్లు అయితే పాలు ఇక్కడ పిండిందని చెప్తున్నారు లాస్ట్ లాక్టేషన్లో. ఇప్పుడైతే డెలివరీ అయితే ఎన్నో అవుతాయి ఇది?
ఇది ఫోర్త్ లాక్టేషన్ ఉంటుంది.
Fourth lactation. Okay, delivery అయితే మనకి నాలుగో అవుతా. మొత్తం కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి సేల్కు ఉన్నాయండి. దూడలు ఏం లేవుగా?
దూడలు కూడా ఉన్నాయన్న.
దూడలు ఉన్నాయి. ఓకే ఓకే, 10 దూడలు కూడా ఉన్నాయండి. ప్రెగ్నెంట్ బఫెలోస్, మిల్కింగ్ బఫెలోస్, దూడలు కూడా అమ్మకానికి ఉన్నాయి. 10 దూడలు. వీటి గురించి ఒకసారి చెప్పరా ప్రకాష్?
అన్న దీని మదర్ milk కెపాసిటీ వచ్చేసి 15-16 లీటర్స్ ఉంది.
15-16 లీటర్స్.
15-16 లీటర్స్ ఉంది.
ఓకే, ఎన్ని నెలలు ఉంటుంది ఇది అందాదా?
ఇది బిలో 1 ఇయర్ ఉంటుంది.
Below 1 year. Okay, below 1 year ఉంటుంది.
Below 1 year ఉంటుంది.
ఓకే, ఇది బుల్లా?
ఇది బుల్ అన్న, బుల్ ఇప్పుడు దాంతో క్రాసింగ్.
ఓకే ఓకే, అచ్చా అచ్చా, ఓకే, దాంది. ఓకే,
ఆల్మోస్ట్ ఇప్పుడు దీని తల్లి మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి 16-17 లీటర్స్ ఉంది.
16-17 లీటర్స్.
16-17 లీటర్స్ ఇప్పుడు మన ఫామ్లోనే ఉంది అది.
ఓకే, ఫామ్లో ఉంది. ఓకే, ఇది వచ్చేసి
ఇది వచ్చేసి ఇప్పుడు దీని మదరు ప్రెగ్నెంట్ ఉంది, ప్రెగ్నెంట్తో ఉంది.
ప్రెగ్నెంట్తో ఉంది. ఓకే ఓకే, ఇవన్నీ కూడా ఫీమేల్స్ అయినా ఒకటే మేలా?
ఇది మేలు, అదొకటి మేలు,
మేల్. ఓకే, మేల్. ఓకే, రెండు తప్పితే మిగతా అన్ని ఫీమేల్సే.
ఫీమేల్సే.
ఓకే, అన్నీ కూడా మనకి 8 months 9 months ఉంటాయా?
అన్ని 9 months 10 months 10 months అంతే
9 months 10 months 11. ఓకే, ఇవన్నీ కూడా చూసుకోవచ్చు దూడలు మొత్తం కూడా 10 దూడలు, 10 దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. 10లో ఒక 2 అయితే మేల్స్ ఉన్నాయండి. మిగతా 8 కూడా ఫీమేల్స్ ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది.
ఫీమేల్స్.
క్వాలిటీ చూసుకోవచ్చు, దూడల క్వాలిటీ చూసుకోండి. అన్నీ కూడా dairyfarm వాళ్ళే కాబట్టి ఇప్పుడు పాలని బంద్ చేసిన దానాకు అలవాటు అయినాయా?
ఇది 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 పాలు తాగుతుంది, పాలు తాగుతుంది, పాలు తాగుతుంది.
ఇది ఒక పాలు తాగుతుంది, ఇది ఒకటి పాలు తాగుతుంది. మిగతా అన్ని గ్రాస్ కానీ దానా కానీ వేస్తున్నారా?
పాలు దాన మామూలుగా ఓపెన్ గ్రేజింగ్లో తిరిగి వస్తాయి, ఓపెన్ గ్రేజింగ్లో తిరిగి వస్తాయి, ఓపెన్లో తిరిగి వస్తాయి.
ఓపెన్ గ్రేజ్ తిప్పేస్తారు. ఓకే, ఓపెన్ ఇక్కడ ల్యాండ్ గిడ ఇట్లా ఉంది, ఇట్లా ఓపెన్ గ్రేజ్ పంపిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. దూడలు ఉన్నాయి, అట్లాగే మిల్కింగ్ బఫెలోస్ అన్నీ కూడా ప్రెగ్నెంట్ బఫెలోస్ కూడా సేల్కి ఉన్నాయండి. ఇప్పుడు వీటి ప్రైస్ ఏమైనా చెప్పగలరా మీరు? ఏమైనా ఫోన్ చేసి మాట్లాడతారా?
ఫోన్ చేసి మాట్లాడుకోండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఫోన్ చేస్తే మాట్లాడుకోవచ్చు. ఇవి చిన్నవి కాబట్టి ఎవరికైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తే మాట్లాడుకోవచ్చు. వీడియో పైన నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
మనం ఏంటంటే ఇప్పుడు రైతు వారీగా గేదెలు దూడలు అంటే రైతు వారీగానే తీసుకుంటారు కాబట్టి రైతులకు ఇబ్బంది లేకుండా ఓపెన్ గ్రేజింగ్లో మేపుకుంటే వాళ్ళకి ఓపెన్ గ్రేజింగ్ ఉంటుంది.
అవును.
ఇక్కడ dairyfarmలో ఎవరికి అంత ఉండదు. కొద్దిమంది ఏంటంటే dairyfarmలో ఉన్న దూడలు సక్సెస్ అవుతాయా లేదా అనేది కూడా ఇంకొక పాయింట్ ఉంటుంది. మనం ఏంటంటే ఓపెన్లో తిప్పి పచ్చిగడ్డి అది ఇది మేస్తూ ఉంటాయి.
ఓకే,
సో ఇవి రైతు వారీగా మంచిగా పనికొస్తాయి.
పనికొస్తుంది. ఓకే, రైతులు కూడా ఇట్లా స్వయంగా పాలు పిండుకొని అట్లా మన వేయింగ్ మిషన్ మీద తీసుకోవచ్చా?
స్వయంగా వచ్చి ఇట్లా చూసుకొని వేయింగ్ మిషన్ ఉందన్న మన దగ్గర, దాంతో చూసుకోవచ్చు, లేదంటే లీటర్ తోటి నాప్ చేసుకొని చూసుకోవచ్చు.
ఓకే ఓకే, ఒక్కసారి అక్కడ వేయింగ్ మిషన్ దగ్గరికి చూపిస్తారా?
ఇది
ఒక్కసారి చూసుకోవచ్చు. ఇక్కడ రైతులు వచ్చిన వాళ్ళు కూడా ఇట్లా వేయింగ్ మిషన్ మీదనే చేసి తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. అక్కడ ఒక బకెట్ ఆల్రెడీ పెట్టారు. ఇది వచ్చేసి మనకి 6.9 ఉంది పర్ టైం వచ్చేసి ఇప్పుడు ఈవినింగ్. ఇది కూడా ఎంత ఉందో చూద్దాం.
ఇది 7 లీటర్స్ కొంచెం పైనే ఉంది, 7060 ఉంది.
7 లీటర్స్ దగ్గరలో ఉంది.
చూసుకోవచ్చు. అన్నీ ఇట్లా రైతులు ఇట్లా వచ్చి ఇక్కడ రెండు పూటలు ఇట్లా చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు కదా ప్రకాష్?
ఇట్లా చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు అన్న.
ఇట్లా చూసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా మనోడైతే చెప్పడం.
ఇప్పుడు గేదె చూశారు కదా, చిన్న సైజు, కానీ దాని దగ్గర పాలు చూసారా?
గేదెలే చిన్న సైజ్, చిన్న సైజే. అవును, సైజ్ అయితే చిన్నగా ఉంది.
రైతు
ఈ దీని దగ్గర ఇప్పుడు 7 లీటర్ల పాలు చూసాము దీని దగ్గర.
వారీగా ఉపయోగపడే విధంగా గేదెలు. దీని దగ్గర ఇప్పుడు మనం 7 లీటర్లు చూసాము.
ఇప్పుడు సాయంత్రం పూటకైతే 7 లీటర్లు రెడీగా ఉన్నాయి దీని దగ్గర.
7 లీటర్
14 లీటర్ల పాల కెపాసిటీ అని చెప్తున్నారు. డెలివరీ అయ్యి మనకి ఎన్ని రోజులు అయింది అన్నది? ఇది 10 డేస్ అవుతుంది.
మనకి 10 డేస్
10 డేస్ అంటే ఇంకా కొంచెం పెరగవచ్చు మేబీ, ఇంకా కొంచెం మనం వేసే దానాన్ని బట్టి కూడా ఉంటుంది కాబట్టి పెరగవచ్చు.
పెరగవచ్చు.
మొత్తం కూడా ఇవన్నీ కూడా హై మిల్కర్స్ అని చెప్తున్నారు. 12 నుంచి మనకి 20 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా దీంట్లో ఉన్నాయి. ఒక్కసారి ప్రకాష్ మన అడ్రస్, కాంటాక్ట్ నెంబర్ ఒక్కసారి రైతులకు చెప్పండి మీకు.
మన అడ్రస్ వచ్చేసి dairyfarm అడ్రస్ వచ్చేసి Nagole near Kalyan Lakshmi garden 500 metres Nagole Kalyan Lakshmi ఆపోజిట్లో.
ఓకే
మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9100524253.
ఓకే
ఇంకో నెంబర్ వచ్చేసి 9000577716.
ఓకే. ఈ నెంబర్లో కాల్ చేస్తే ఎనీ టైం కూడా ఓకే.
కాల్ చేసి ఎనీ టైం మనకి అప్డేట్ తీసుకోవచ్చు.
రైతులకైతే ఇక్కడికి వచ్చి
రైతు వారీగా వచ్చి చూసుకొని పాలు చెక్ చేసుకొని మాత్రమే తీసుకెళ్ళండి.
ఓకే, అంతే కదా.
అంతే.
ఇంకేమైనా ఉందా రైతులకు ఇచ్చే గ్యారంటీ అయితే మనకి ఉండడా పాలు అయితే
పాలు ఉండడానికైతే మనం ఇక్కడ ఫెసిలిటీ అయితే అరేంజ్ చేస్తాము.
ఓకే
రైతు వారీగా వచ్చి ఎవరైనా చూసుకుంటా అంటే 1 డే కాకపోతే 2 డేస్ చూసుకోండి. 4 పూట్ల పాలు చెక్ చేసుకోండి. మేము చెప్పిన పాలు ఉంటే గేదెను తీసుకెళ్ళండి.
ఓకే. రేటు విషయం అయితే ఒకసారి.
రేటు విషయం అయితే మనకి 120 నుంచి 220 వరకు ఉన్నాయి.
ఓకే
ప్రెగ్నెంట్ యానిమల్స్ వచ్చేసి 70 నుంచి స్టార్ట్ అయితే 1.2 వరకు ఉన్నాయి.
ఓకే
అందులో కొన్ని హెవీ మిల్కర్స్ ఉన్నాయి, అవి అయితే 1.5 అబోనే ఉన్నాయి. 8th month 9th month pregnant అయితే మంత్ని బట్టి.
ఓకే. ఇక మంత్ని బట్టి ఇక ప్రెగ్నెంట్ మంత్.
ఇప్పుడు 9th month ఉన్నాయి, అవి హెవీ మిల్కర్ ఉన్నాయి, అవి అయితే 1.5 వరకు ఉన్నాయి.
ఓకే ఉన్నాయి. ఓకే,
అవి 20 లీటర్స్ కెపాసిటీ గేదెలు. ప్రజెంట్ ఇప్పటికి ఒకటి 6 లీటర్స్ పాలు ఇస్తూనే ఉంది 8th మంత్లో కూడాను.
పాలు ఇస్తాను ఉంది. ఓకే, అన్నీ.
సో గేదె క్వాలిటీని బట్టి సైజుని బట్టి రేట్లు ఉన్నాయి మన present.
Okay okay Prakash, thank you.
Okay okay.
Thank you. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.